నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం మదన్పల్లి గ్రామంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు బీజేపీ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య కార్యదర్శిగా గోవురి ఒడ్డేన గారు పాల్గొన్నారు.
మదన్పల్లి గ్రామంలో యావత్ యూత్ అందరు కూడా, యువకులందరూ కలిసి స్వామీజీ జయంతిని పెద్ద పండుగలా జరుపుకోవడం చాలా విశేషంగా భావిస్తూ, ఆ రోజుల్లో వివేకానంద స్వామీజీ మన దేశంలో పుట్టడం మన అందరి అదృష్టం. ఆయన ఆదర్శంగా తీసుకొని అప్పుడు మన భారతదేశం యొక్క సనాతన ధర్మాన్ని, మన విలువల్ని, మన కట్టు బొట్టుని, మన సంస్కృతి సంప్రదాయాల్ని ప్రపంచ నాలుగు దిశ దశల్లో చాటినటువంటి వ్యక్తి. మరి ఆయన ఒకటే మాట అంటాడు, బలమే జీవనము, బలహీనమే మరణం అని యువకులందరికీ పిలుపునిచ్చినటువంటి వ్యక్తి. ఆయన స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క యువకుడి వల్ల ఒక ఒక వివేకానందలాగా ఎదిగి ఆయన తనని ప్రేమించుకుంటూ తన దేశాన్ని ప్రేమించినటువంటి వ్యక్తి. ప్రతి ఒక్కరు దేశ గౌరవంతో, దేశ భక్తితో అందరూ కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఏంటంటే ఇవాళ దేశంలో చూసినట్టయితే యువకులందరూ కూడా అనేక రకాల మత్తు పానీయాలకు, అనేక రకాల వ్యసనాలకు, అనేక రకాల దానికన్నా మించి ఫోన్కు, ఇంకా అట్లాంటి ఎన్నో వ్యసనాలకు అలవాటు పడి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్నట్టు సందర్భం. కాబట్టి వివేకానందుని స్ఫూర్తి తీసుకొని ఎవరిది వాళ్ళు వాళ్ళ సొంతగా ఒక వ్యక్తి నిర్మాణమే ఈ ప్రపంచ ఈ దేశ నిర్మాణంగా భావించి, ఎవరైతే ఒక వ్యక్తి నిర్మాణమే ఈ సమాజ నిర్మాణంగా భావించి అందరు కూడా వివేకానందుని స్ఫూర్తి తీసుకొని ఎవరికి వాళ్ళు కూడా ఇవాళ అన్ని వ్యసనాలను వదులుకొని మరి ఈ సమాజం కోసం, వాళ్ళ ఇంటి కోసం, తన కోసం, ఈ దేశం కోసం పనిచేసి వివేకానందులుగా అందరూ కూడా వెలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు ఈరోజు అందరం కూడా ఈ పండుగలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి
జై. స్వామి వివేకానంద స్వామి వివేకానంద ఆశయాలని కొనసాగించాలి.
కొనసాగిద్దాం,
స్వామి వివేకానంద ఆశయాలని కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం.